Meerut murder mystery. ఆమె భర్తను చంపింది పాము కాదు. ఉత్తరప్రదేశ్లోని meerut లో అమిత్ కశ్యప్ అనే వ్యక్తి మరణంపై చర్చ జరుగుతుంది. అమిత్ పాము కాటు వల్ల మరణించారని మొదట్లో వార్తలు వచ్చాయి. అయితే ఆయన ఊపిరాడక మరణించినట్లు పోస్టు మార్టం నివేదిక నిర్ధారించింది. దీంతో కేసు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో అమిత్ భార్య 25 ఏళ్ల రవిత, ఆమె ప్రియుడిగా భావిస్తున్న 20 ఏళ్ల అమర్దీప్లను ప్రధాన నిందితులుగా ప్రకటించారు పోలీసులు. వీరిద్దరూ నేరాన్ని అంగీకరించారని కూడా పోలీసులు చెప్పారు. అమిత్, రవిత దంపతులకు ముగ్గురు పిల్లలున్నారు. పోలీసుల విచారణలో ఏం తేలింది? ఈ హత్యను పాముకాటు వల్ల జరిగిన మరణంగా చూపించడానికి అమిత్ శరీరం కింద పామును ఉంచారని పోలీసులు చెబుతున్నారు. ఈ సంఘటన ఏప్రిల్ 12న meerut లో దగ్గరున్న బహాసుమాలోని అక్బర్పూర్ సాదత్ గ్రామంలో జరిగింది. మృతదేహానికి ఏప్రిల్ 13న పోస్టుమార్టం జరిగింది. మృతుడి అన్నయ్య మోను కశ్యప్ ఫిర్యాదు చేయడంతో రవిత, ఆమె ప్రియుడు అమర్దీప్ పై పోలీసులకు కేసు నమోదు చేశారు. నిందితులను అరెస్టు చేసి జైలుకు పంపారు. పాముకాటు వల్ల అమిత్ కశ్యప్ మరణించారని పోలీసులకు సమాచారం అందింది. కానీ అమిత్ ఊపిరాడక చనిపోయినట్లు పోస్టుమార్టం నివేదికలో తేలింది. నిందితులను విచారణ జరపగా అసలు విషయం బయటకు వచ్చింది. రవిత, అమర్దీప్ మొదట అమిత్ ను చంపి పాముకాటుతో చనిపోయినట్లు చూపించడానికి మృతదేహం దగ్గర ఒక పామును వదిలేశారని వెల్లడైంది. అమిత్ శరీరం కింద నలిగిపోతున్న పామును కూడా సంఘటనా స్థలం నుంచి స్వాధీనం చేసుకున్నారు. మృతుడు అమిత్, నిందితుడు అమర్దీప్ ఒకే గ్రామంలో కొద్ది దూరంలో నివసిస్తున్నారు. అమిత్, అమర్దీప్ చాలా కాలంగా కలిసి పనిచేస్తున్నారు. ఇద్దరు టైల్స్ వేయడం వంటి పనులు చేసేవారు. ఏడాది కిందట రవితకు అమర్దీప్ తో పరిచయం అయింది. నా భర్త ఎప్పుడు నాతో గొడవ పడేవారు, నన్ను తిట్టేవారు. ఏప్రిల్ 10న నేను అమిత్ తో కలిసి శాకాంబరి ప్రసాదం ఇవ్వడానికి వెళ్ళాను. అప్పుడు నేను అమర్దీప్ తో కలిసి అమిత్ ను చంపాలని ప్లాన్ చేశాను అని రవిత చెప్పారు. ఏప్రిల్ 12న రాత్రి వేళ తన ప్రేమికుడితో కలిసి భర్త అమిత్ ను హత్య చేసినట్లు విచారణలో రవిత చెప్పారు. అమిత్ చేతిలో నోరు రవిత పట్టుకోగా అమర్దీప్ ఆయన గొంతు నలిమి చంపారు. ప్రయాణం కారణంగా అమిత్ అలసిపోయారు. దీంతో పెద్దగా ప్రతిఘటించలేకపోయారు. అయితే కొంతమేర ప్రతిఘటించడంతో ఆయనకు గాయాలు కూడా అయ్యాయి. అమిత్ ని పాము కరిచిందా? అమిత్ మృతదేహం కింద దాదాపు 1.5 మీటర్ పొడవున్న పాము బాగా నలిగిపోయి కనిపించింది. అమిత్ ను పాము కాటు వేయలేదని ఆయన కుటుంబ సభ్యులు చెప్పారు. అమిత్ ను పాము చాలాసార్లు కరిచింది. దీనిపై మేము వైద్యులతో కూడా మాట్లాడాం. అమిత్ మరణించడంతో ఆయన శరీరంలో రక్త ప్రసరణ ఆగిపోయిందని, దీంతో అమిత్ శరీరంలోకి విషం వ్యాపించలేదని వైద్యులు తెలిపారు. అమిత్ మృతదేహం కింద పామును అమర్దీప్ పెట్టాడు. ఆయన దానిని ఎవరి నుంచి తీసుకున్నారనే దానిపై దర్యాప్తు జరుగుతుంది. అమర్దీప్ కు పామును ఇచ్చిన వ్యక్తితో జరిగిన సంభాషణ వీడియోను బయట పెట్టారు. మేం పాములను పట్టుకొని అడవిలో వదిలేస్తాం, ఇది మా పని. రాజ్ కుమార్ అనే బాలుడు ఆ పామును మా దగ్గర నుంచి తీసుకున్నాడు. జాగరణకు అది అవసరమని తన పని పూర్తయిన తర్వాత తిరిగి ఇస్తానని చెప్పాడు. 1000 రూపాయలు కూడా ఇచ్చాడు అని వీడియోలో తెలిసింది. మృతుడి తల్లి ఏం చెప్పారు? meerut దగ్గరలోని బహుసూమా ప్రాంతంలో అక్బర్పూర్ సదత్ గ్రామంలో దాదాపు 6000 జనాభా ఉంటుంది. అమిత్ కశ్యప్ పేద కుటుంబానికి చెందినవారు. 8 ఏళ్ల కిందట రవితను అమిత్ ప్రేమ వివాహం చేసుకున్నాడు. అమిత్ తన భార్యను చాలా ఇష్టపడేవారు. కానీ రవిత అతన్ని చంపేసింది అని అమిత్ తల్లి చెబుతున్నారు. ఏప్రిల్ 13 ఉదయం నేను బయట కూర్చొని ఉన్నప్పుడు అమిత్ చిన్న కొడుకు వచ్చి నాన్నను పాము కరిచింది అని చెప్పాడు. నేను లోపలికి వెళ్లేసరికి నా కొడుకు కదలకుండా పడుకొని ఉన్నాడు.
ఆయన కింద ఒక పాము ఉంది. దాని నోరు అమిత్ చేయి దగ్గర ఉంది. ఆ పాము బ్రతికే ఉంది. అమిత్ కు ఏమైందని నేను రవితను అడిగాను. పాము కాటేయడంతో అమిత్ చనిపోయాడని రవిత చెప్పింది. నలుగురు అన్నదమ్ములతో అమిత్ రెండోవాడు. అమిత్ ఇంట్లో చివరి గదిలో ఉండేవారని, అమిత్ తల్లి ముఖేష్, తండ్రి విజయపాల్ కశ్యప్ ముందు గదిలో ఉండేవారని వారి బంధువు సోను చెబుతున్నారు. ఏప్రిల్ 12న రాత్రి 9 గంటలకు నేను టాయిలెట్కి వెళ్లాల్సి వచ్చింది. అమిత్ గదికి వెళ్ళాను. కానీ గది తలుపు మూసి ఉంది. కర్టెన్లు కూడా వేసుకున్నారు. తిరిగి వచ్చి పడుకున్నారు. రాత్రి 10 గంటలకు నేను మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు అమిత్ మంచం మీద నిద్రపోతున్నట్లు చూశాను. బహుశా ఆ సమయంలో అమిత్ హత్య జరిగి ఉండవచ్చు. అమిత్ తల్లి చెప్పిన ఆ సమయంలోనే హత్య జరిగిందని నిందితులను విచారించిన తర్వాత బాసుమా పోలీస్ స్టేషన్ అధికారికి చెప్పారు. నా కొడుకు హంతకులకు మరణశిక్ష తప్ప మరేమీ పడకూడదు. అమిత్ మృతదేహానికి పోస్టుమార్టం చేయడం రవితకు మొదటి నుంచి ఇష్టం లేదు. ఈ విషయం గ్రామం అంతటా కలకలం రేపింది. నిందితులపై గ్రామస్తులతో తీవ్ర ఆగ్రహం. అమిత్ మరణంతో గ్రామంలోని ప్రజలు దిగ్భ్రాంతికి గురయ్యారు. అమిత్ చాలా మంచి వ్యక్తి. ఆయన చనిపోయాడని తెలియగానే నేను షాక్ అయ్యాను. మా గ్రామంలో ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదని గ్రామ సర్పంచ్ చెబుతున్నారు.